హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ కుప్పకూలిపోయింది. ఏకంగా నలభై ఏడు శాతం మార్కెట్ పడిపోయినటువంటి నేపథ్యంలో హైదరాబాద్లో ఉన్నటువంటి కస్టమర్లు ఇక్కడ అసలు ఇల్లు కొనాలా వద్దా అనేటువంటి సందిగ్ధావస్థలో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కుప్పకూలిపోయింది, నలభై ఏడు శాతం మార్కెట్ పడిపోయింది.
నమస్తే.
ఈ నేపథ్యంలో చాలామంది కస్టమర్లు ఇప్పుడు అసలు ఇక్కడ ఇల్లు కొనాలా వద్దా అనేటువంటి సందిగ్ధావస్థలు అయితే ఉన్నారు. ఏంటి మేడం అసలు ఈ పరిస్థితికి కారణం ఏంటి? ఇప్పుడు తీసుకోవచ్చా ఇల్లు అంటే ఏం చెప్తారు
అంటే మన స్థానికమైన పరిస్థితులు, దేశీయంగా ఉన్న పరిస్థితులు, అంతర్జాతీయంగా ఉన్న పరిస్థితులు ఎప్పుడైనా సరే రియల్ ఎస్టేట్ మార్కెట్ని ప్రభావితం చేస్తాయి.
మేడం?
మనమేమో అనుకుంటాము జనాల దగ్గర డబ్బులు లేవు అందుకే కొనట్లేదు అనుకుంటాం. జనాల దగ్గర డబ్బులు ఉండకపోవటానికి వాళ్ళ వ్యక్తిగత కారణాలు ఉంటాయి, అలాగే బిజినెస్ రీజన్స్ ఉంటాయి, అలాగే దేశంలో ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు తీసుకునే నిర్ణయాలు, అలాగే అంతర్జాతీయంగా అధికారంలో ఉన్న నాయకులు తీసుకునే నిర్ణయాలు అన్నీ కలగా పులగంగా అయ్యి మనకి చివరికి ఈ ఈ రియల్ ఎస్టేట్ పెరిగిందనో తగ్గిపోయిందనో అనే ఒక మాట వస్తుంది తప్పితే దీనికి ఇదమిద్దంగా ఈ ఒక్కటే కారణం అనేది ఉండదు.
ఎగ్జాక్ట్ మేడం
అయితే ఏ విషయంలోనైనా సరే ప్రతి ఏడు ఎనిమిది సంవత్సరాలకి వాతావరణంలో మార్పులు వచ్చినట్లే రియల్ ఎస్టేట్లో కావచ్చు, ఫార్మాలో కావచ్చు, మిల్లర్స్ దాంట్లో కావచ్చు,
ఏ రంగంలో అయినా మార్పులు వస్తాయి అంటారు.
సినిమాల్లో కావచ్చు, ఒక ఒక కుదుపు వస్తుంది.
ఓకే.
ఈ కుదుపు వచ్చిన సమయానికి ఇంకా వేరే ఫ్యాక్టర్స్ కూడా కలిసినాయి అనుకోండి, అది ఇంకా ఎక్కువ కుదుపు అవుతుంది. ఇప్పుడు ఈరోజు మన హైదరాబాద్ గురించి, తెలంగాణ ప్రాంతం గురించి మనం చూసుకుంటే కనుక స్థానికంగా ఉన్న పరిస్థితులు ఏంటి అని చూస్తే, గత పది సంవత్సరాల్లో అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ విపరీతంగా మార్కెట్ని పెంచింది.
మేడం ఎగ్జాక్ట్లీ.
ఇది కృత్రిమ పెంపు.
కోకాపేట ఉదాహరణ.
ఉదాహరణ కోకాపేట. ఈ వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒక చోట ఆక్షన్ వేస్తారు. ఈ ఆక్షన్స్ కూడా చాలా పెద్ద జిమ్మిక్కులు.
ఓకే.
ఏం చేస్తారంటే పెద్ద కంపెనీలు ఒక రెండో మూడో, లేకపోతే కొంతమంది అనామకమైన వ్యక్తులు ఒక నలుగురు ఐదుగురు సడన్గా వచ్చేసి వేలంపాటను పెంచుతారు.
మేడం.
మనం ఏం చూస్తాము, మోకిలాలో గజం లక్ష రూపాయలు అయింది, లక్ష రూపాయలకి పాడారు. ఈ లక్ష రూపాయలకి పాడారు అన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని మనం ఎప్పుడు వెరిఫై చేయం.
అవును.
అల్ వార్తల్లో కూడా చెప్పాలి.
ఈవెన్ వార్తల్లో కూడా చెప్పరు, పాడిందే చెబుతారు కానీ.
ఇది ఈ ఆక్షన్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఉంది ఈ జాడ్యం. కాకపోతే అది ఇప్పుడు ఎక్కువైపోయింది. ఆ పక్కనే రాజకీయ నాయకులకు ఆస్తులు ఉండటం, ఇక్కడ ఈ ఆక్షన్ అయ్యింది, ఈ రేట్ వచ్చింది అనగానే ఆ పక్క భూముల్ని రేట్లు పెంచుకోవటం, అమ్మేసుకొని వాళ్ళు సొమ్ము చేసుకుని మళ్ళీ వేరే ప్రాంతానికి వెళ్ళిపోతారు. కానీ అసలు నష్టపోయేది ఎవరు అంటే తెలుసో తెలియకో ఆ రాజకీయ నాయకుల ప్రాపర్టీలు కొన్నవాళ్ళు, ఇదే లేఅవుట్లో ఈ హై రేట్ పెట్టి ఆక్షన్లో కొనుక్కున్న లేఅవుట్లో మామూలుగా కొనుక్కున్న వ్యక్తిగతమైన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు నష్టపోతారు.
ఓకే.
అయితే ఒకప్పుడు ఎలా ఉండేదంటే ఈ గవర్నమెంట్ ఆక్షన్స్ చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేశారు ఒక రకంగా. Ninety eight, ninety nine, two thousand, two thousand one ఆ ప్రాంతంలో విపరీతంగా ఆక్షన్స్ జరిగినాయి.
ఓకే.
ఆయన హుడా లేఅవుట్స్ పేరుతోటి అశ్విని అని, భరణి అని, కృత్తిక అని ఆ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్న చోటల్లా వాటిని బాగా డెవలప్ చేసి రోడ్లు అన్నీ వేసేసి, రోడ్లు పక్కన చెట్లు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజ్ సిస్టమ్ అంతా చేసేసి అమ్ముతుంటే అప్పట్లో అమెరికాలో కానీ, దుబాయ్లో ఉన్నవాళ్ళు కానీ, లేదు వేరే ఇంకే కంట్రీలో ఉన్నవాళ్ళు కానీ, యూకేలో ఉన్నవాళ్ళు కానీ అక్కడ ప్రాపర్టీస్ కొనుక్కునేవాళ్ళు కాదు ఎక్కువ.
ఓకే.
అలాంటి వాళ్ళు ఇక్కడ ఎన్ఆర్ఐస్ కొనేవాళ్ళు. ఈ ఎన్ఆర్ఐస్ కొనటంతో ఎన్ఆర్ఐస్కి ఏంటంటే లోకల్ మార్కెట్ మీద పెద్ద పట్టు ఉండదు. వాళ్ళు ఒక ఇంపల్సివ్ మూడ్లో కొనేస్తారు ఎన్ఆర్ఐస్, ఎందుకంటే వాళ్ళకి వైటే ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఈ దీంట్లో మనం ఆక్షన్లో తీసుకునేటప్పుడు వైటే కట్టాలి ఖచ్చితంగా. లోకల్ పీపుల్ దగ్గర వైట్ ఉండేది కాదు అప్పట్లో. ఈ మధ్య అంతా వైట్ వైట్ అని మాట్లాడుతున్నారు కానీ ఇదివరకు వైట్ మార్కెట్కి బ్లాక్ మార్కెట్కి చాలా డిఫరెన్స్ ఉండేది. అయితే వాళ్ళు కొనేవాళ్ళు. అందువల్ల ఏంటంటే ఆ చుట్టుపక్కల రేటుకి ఎలివేషన్ వచ్చేసేది. ఇలా ఒక జిమ్మిక్ నడుస్తూ ఉండేది. ఈ జిమ్మిక్కులు జిమ్మిక్కులు ఒకసారి అర్థం కాదు ఎవరికైనా, రెండు సార్లు అర్థం కాదు, మూడు సార్లు అర్థం కాదు. ఇప్పటికి ఈ హుడా ఆక్షన్స్ ఇవన్నీ మొదలయ్యి ఓ పాతిక సంవత్సరాలు అయింది లెక్క ప్రకారం. ఒక పది పన్నెండేళ్లకే హుడా ఆక్షన్స్ బండారం బయటపడిపోయింది. ఎప్పుడైతే తెలంగాణ మూమెంట్ స్టార్ట్ అయిందో తెలంగాణలో, అప్పటి నుంచినే ఆక్షన్స్కి కాస్త తగ్గింది, జోరు తగ్గింది.
ఓకే.
వన్స్ తెలంగాణ వచ్చిన తర్వాత మళ్ళీ కేసీఆర్ మొదలెట్టాడు ఆక్షన్స్ చేయటం. ఆక్షన్స్లో ఆ పక్కన వాళ్ళ తాలూకా వాళ్ళు ఎవరినో ఒకళ్ళని పెట్టడము, వాళ్ళు హై రేటుకి పాడటము, ఆ బండారం బద్దలవటము అన్నీ జరిగిపోయినాయి. అవి కూడా చాలా రోజులు జనాలు గమనించాల, అర్థం కాల. ఇంకా సంవత్సరం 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 గడిచిన కొద్దీ ఇది కూడా బయటకు వచ్చేసేసింది. బయటకు వచ్చేసేసి వీళ్ళు ఒక ఆర్టిఫిషియల్ మార్కెట్ని సృష్టించేశారు ధరల్ని.
అక్కడ రెండు లక్షలు అనడం, ఇక్కడ మూడు లక్షలు అనడం, ఇక్కడ లక్ష అనడం, తొండలు గుడ్లు పెట్టే దగ్గర లేఅవుట్లు వేసేసి అంత రేటు ఇంత రేటు అనటం, ఈ ఒక లేఅవుట్ వచ్చిన దగ్గర పక్కన పొలం ఏదన్నా ఉందనుకోండి, ఆ పొలం వాళ్ళు కూడా అంతేగా లెక్కలు వేసుకోవటము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎవరైనా ఒక ఇంపల్సివ్ బయ్యర్స్ ఉంటారు ఎప్పుడు మార్కెట్లో, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి.
ఉమ్,
ఎవరెవరు అంటే వాళ్ళు రాజకీయ నాయకులు ఒకళ్ళు, ఫార్మా ఇండస్ట్రీ వాళ్ళు ఒకళ్ళు, సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఒకళ్ళు, వీళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయి.
ఉమ్,
రియల్ ఎస్టేట్ వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే అసలు వీళ్ళకి వెనక ముందు పై వంక పక్క వంక చూడటం అలవాటు ఉండదు.
ఉమ్, ఉమ్,
డబ్బులు ఉన్నాయి కొనేయాలి, కొనేస్తారు. ఇలా కొనేసి కొన్నదానికంటే తక్కువ కమ్మిన వాళ్ళని నేను చాలామందిని చూసా.
ఉమ్,
ఎవరో దాకెందుకు నేను కూడా అమ్మా ఒకసారి అట్లా, కొన్న రేటు కంటే తక్కువ రేటుకి అమ్మాల్సి వచ్చింది.
ఓకే. ఉమ్,
మనం ఏదో అనుకుంటాము సడన్గా ఇలాంటి డిప్పు బుడగ పేలిపోద్దని ఎవరు అనుకోము.
ఉమ్,
కరెక్ట్గా బుడగ పేలే ముందే మనం కొన్నాం అనుకోండి, పేలింది బుడగ, దాన్ని హోల్డ్ చేయలేము, చూసి చూసి తక్కువ అమ్మలేము, అమ్మాల్సిన పరిస్థితి వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాంటి పరిస్థితి ఇవాళ ఉంది.
ఓకే.
వీ ఇదంతా ఇవాళ ఈ పరిస్థితి రావటానికి స్థానికంగా ఈ పది సంవత్సరాలుగా కేసీఆర్ పరిపాలన ఒక కారణం.
ఉమ్, ఉమ్, ఓకే.
పైగా ఇంకోటి ఏం జరిగిందంటే ట్రిపుల్ వన్ ఎత్తేస్తాను అన్నప్పుడు ఆ ట్రిపుల్ వన్ ఎత్తేస్తాడుగా మనసు అనుకొని ట్రిపుల్ వన్లో చాలా ఎక్కువ రేట్లు పెట్టి కొన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇప్పుడు అమ్మలేరు. అసలు ట్రిపుల్ వన్లోది ఎవరో కొనట్లేదు, చాలా తక్కువ అమ్ముతానన్నా కొనట్లేదు.
ఉమ్, ఉమ్,
ఆ డబ్బులన్నీ అక్కడ స్ట్రక్ అయిపోయినాయి. ఇప్పుడు రియల్ ఎస్టేట్ మార్కెట్లో డబ్బులు ఎలా ఉంటాయి అంటే ఇది ఒక నదీ ప్రవాహం లాగా ఉంటుంది.
ఉమ్,
కొంటారు, అమ్ముతారు, మళ్ళీ ప్రవాహంలోకి డబ్బులు వస్తాయి, ఇంకో చోట వెళ్ళి కొంటారు, అమ్ముతారు.
ఉమ్, ఉమ్,
రియల్ ఎస్టేట్ వాళ్ళ పనే ఇది.
ఉమ్,
ఇప్పుడు ఎవరైనా సరే డబ్బులు మార్కెట్లో చలామణిలో ఉన్నాయి అంటే రోజు ముద్రేయరు కదా ఎవరో కూర్చొని.
ఉమ్,
ఇప్పుడు నేను కొంటాను, మీకు అమ్ముతాను, మీ దగ్గర డబ్బులు నా దగ్గరికి వస్తాయి, నేను ఇంకొకళ్ళకి అమ్ముతాను, ఇంకొకళ్ళ ల్యాండ్ నేను కొంటాను, నా దగ్గర ఉన్న డబ్బులు ఇంకొకళ్ళ దగ్గరికి వెళ్తాయి.
ఉమ్, ఉమ్,
ఇలా ఏబిసిడిఎఫ్జిహెచ్ వీళ్ళ దగ్గర నుంచే రొటేట్ అవుతూ ఉంటాయి డబ్బులు.
ఉమ్,
గవర్నమెంట్లు ముద్రేస్తే కానీ వ్యక్తులు ముద్ర అయ్యారు కదా.
ఉమ్,
ఇప్పుడు ఆ చలామణి తగ్గిపోయింది, ఎందుకంటే కొనుగోళ్ళు అమ్మకాలు కొనుగోళ్ళు తగ్గినాయి కాబట్టి.
ఓకే. ఉమ్,
అసలు మరి ఈ అమ్మకాలు కొనుగోళ్ళు ఎలా తగ్గినాయి, ఎలా పెరిగినాయి అని అనుకోవటానికి ఎవరెవరో నైట్ ఫ్రాంక్ లాంటి వాళ్ళు చెప్పారనో లేకపోతే ఇంకోటో ఇంకోటో కాదండి.
ఉమ్, ఉమ్,
మనము రిజిస్ట్రేషన్ ఆదాయం పెరుగుతూ వెళ్తుంది అంటే కొనుగోళ్ళు అమ్మకాలు జరుగుతున్నాయని లెక్క.
ఉమ్,
ఇప్పుడు నేను కొంటా, కొన్నాక రిజిస్ట్రేషన్ చేయించుకోక తప్పదుగా.
అవును, అవును.
నేను రిజిస్ట్రేషన్ చేయించుకుంటా, రిజిస్ట్రేషన్ చేయించుకున్నాక నేను మళ్ళీ అమ్ముతా, నా దగ్గర కొనుక్కున్న వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సిందేగా.
ఉమ్, ఉమ్,
అంటే ఈ registrations, number of registrations, registration వచ్చే పైన వచ్చిన ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం అనేది ట్రాన్స్పరెంట్, ఏ రోజు చూసినా తెలిసిపోద్ది.
ఉమ్,
నా దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో ఎవరూ చెప్పలేరు. కానీ
ఉమ్,
Telangana registrations and stamps and registration department దగ్గరికి లెక్క సాయంత్రానికల్లా వెళ్ళిపోతుంది లెక్క. ఈరోజు ఇన్ని ఇన్ని కొనుగోళ్లు అమ్మకాలు జరిగినాయి, ఇన్ని రిజిస్ట్రేషన్స్ జరిగినాయి, దీని తాలూకు ఇన్ని డబ్బులు చలానాల రూపంలో ప్రభుత్వానికి వచ్చినాయి అనేది తెలిసిపోతుంది. దాన్ని బట్టే మార్కెట్ ఎలా ఉంది, అప్ ట్రెండ్లో ఉందా డౌన్ ట్రెండ్లో ఉందా అనేది తెలిసిపోతుంది. ఇది చూసుకుంటుంటారు కొంతమంది, ఇది చూసుకుని కూడా కొంటూ ఉంటారు. అమ్మాలనుకునే వాళ్ళు అమ్మరు కొంతమంది. ఇప్పుడు ఇది ఇరవై నాలుగు క్యారెట్లు బంగారం లాంటి బిజినెస్ కాదు ఇది, బులియన్ మార్కెట్ లాంటి బిజినెస్ కాదు ఇది.
ఓకే.
నా అవసరము మీ ఇష్టాన్ని బట్టి రియల్ ఎస్టేట్ మార్కెట్ నడుస్తుంది. మీ కొనాలని ఖచ్చితంగా ఉంటే, మీ పర్సు పర్మిట్ చేస్తే మీరు నేను ఎంత రేటు పెట్టినా కొంటారు. కానీ నేను ఏమైనా సరే అమ్మేయాలి, నాకు చాలా డబ్బులు అవసరం ఉంది అంటే కూడా మీకు నచ్చకపోతే మీరు కొనరు.
ఎగ్జాక్ట్లీ.
ఇది ఒక షర్ట్ కాదు, ఒక నగ కాదు. ఇవాళ ఒక ప్రాపర్టీ అంటే మినిమం కోటి రూపాయలు అయిపోయింది, ఒక అపార్ట్మెంట్ అయినా కోటి రూపాయలు అయిపోయింది, ఒక స్థలమైనా మినిమం కోటి రూపాయలు అయిపోయింది. కోటి రూపాయలకి అసలు స్థలాలు దొరకట్లేదు ఎక్కడ. కనీసం రెండు కోట్లు పెడితే కానీ ఒక స్థలం ఎక్కడి నుంచి కొంటారండి? రెండు కోట్లు పెట్టి స్థలాలు ఎక్కడ ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ముందే అనుకున్నాం మనం ప్రింట్ వేయలేదు అని. మనం ఇంకెక్కడన్నా ఎప్పుడో పాతకాలం రోజుల్లో తక్కువ రేటు కొన్న భూమి ఇప్పుడు రేట్ ఎక్కువ వస్తే అది అమ్మితే, ఇది కాల ప్రవాహంలో వచ్చే మార్పు, మీరు నేను తీసుకొచ్చిన మార్పు కాదు ఇది. ఇప్పుడు ఎప్పుడో మా తాత గజం యాభై రూపాయలు కొన్నారు అనుకుందాం. అసలు జూబ్లీ హిల్స్ లేఅవుట్ రేట్ ఎంతో మీకు తెలుసా? ఫస్ట్ పెట్టినప్పుడు రెండు రూపాయలు గజం. ఎవరన్నా ఊహిస్తారా? ఆ రెండు రూపాయల గజానికి కొన్న ఒక తాత మనవడికి గిఫ్ట్గా ఒక ప్లాట్ ఇచ్చాడు అనుకోండి, అమ్మితే ఇప్పుడు పన్నెండు పన్నెండు పదమూడు కోట్లు వస్తున్నాయి. ఈ పన్నెండు పదమూడు కోట్లు ఏం చేస్తాడు? అరే భూమి మీద ఇంత లాభం వచ్చింది మా తాత కొంటే, నేను మళ్ళీ మా మనవడికి దీన్ని వంద కోట్లు చెయ్యాలి అని ఈ మనవడు ఆలోచించాడు అనుకోండి. ఇప్పుడు తినేసి తాగేసి బెంజ్ కారు కొనేసేసి అవజేసే వాళ్ళ సంగతి, క్యాసినో వాళ్ళు అవజేసే వాళ్ళ సంగతి నేను మాట్లాడట్లా, మళ్ళీ ఫ్యూచర్ని ఆలోచించే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా. ఈ పెద్ద మనిషి ఏం చేస్తాడు, ఈ మనవడు ఏం చేస్తాడు, కొంచెం ఊరు చివరికి వెళ్ళి ఓ వంద ఎకరాలు వస్తుంది ఆ డబ్బులకి, ఓ వంద ఎకరాలు కొంటాడు. ఈ వంద ఎకరాలు కొన్న తర్వాత ఓ పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు పోయిన తర్వాత నిజంగానే అతను అనుకున్నట్లు అది వంద కోట్లు అవుద్ది. కానీ ఈ రాజకీయ నాయకులు కానీ ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ ఏమనుకుంటారంటే అసలు ప్రపంచం అంతా మా వల్లే ముందుకెళ్ళిపోతుంది, మా కాళ్ళ కింద చక్రాలు ఉన్నాయి, మేము మేమే నడిపించేస్తున్నామని భ్రమ మన భ్రమల్లో పెడతారు. కానీ ఇంటర్నేషనల్ ఎఫెక్ట్స్ వల్ల కావచ్చు, నేషనల్ పాలసీల వల్ల కావచ్చు, లోకల్గా ఉన్న డిమాండ్ బట్టి ఈ రేట్లు పెరుగుతూ ఉంటాయి.
ఓకే మేడం, మీరు చెప్పినట్లుగా గత పాలకుల వల్లే హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మార్కెట్ కనుక కుప్పకూలి ఉంటే
కుప్పకూలిందల్లా రేట్లు విపరీతంగా పెంచారు.
Okay
High rise apartments culture తీసుకొచ్చారు వీళ్ళు. ఒకప్పుడు ఉండింది, దాన్ని వీళ్ళు ఇంకా ఎక్కువ చేశారు. ఈ చేసేసరికి ఏమైపోయిందంటే ఈ హై రైజ్ అవసరం ఉన్నా లేకపోయినా ప్రతి వాళ్ళు హై రైజ్లో కట్టడము అనేది ఒక రియల్ ఎస్టేట్ పర్సన్కి అది ఒక గ్రేట్ అచీవ్మెంట్ లాగాను, దానిలో ఫ్లాట్ కొనటమే జీవితాశయం లాగాను మార్కెట్ని అలా క్రియేట్ చేశారు వీళ్ళు.
ఓకే
క్రియేట్ చేసేసరికి నిజంగానే స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళు ఎర్లీ బర్డ్స్ ఆ ఎఫెక్ట్ని హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఇప్పుడు ఫస్ట్ హై రైజ్ స్టార్ట్ చేసింది ఎవరంటే ఈయన రామేశ్వరరావు గారే, my home వాళ్ళు. My home వాళ్ళ తర్వాత రాజపుష్ప వాళ్ళు వచ్చారు కాంపిటీషన్కి. అలాగే ఇప్పుడు ఇట్లా ఒక నాలుగైదు కంపెనీలు వచ్చినాయి, వంశీరామ్ వాళ్ళు, అలాగే ఇప్పుడు డిఎస్ఆర్ వాళ్ళు వచ్చారు ఇప్పుడు కొత్తగా. ఇవన్నీ సరిపోనట్టు ప్రెస్టేజ్ వాళ్ళు వచ్చారు వేరే రాష్ట్రం నుంచి, మళ్ళీ బెంగళూరు నుంచి శోభా డెవలపర్స్ వచ్చారు, బాంబే నుంచి వచ్చారు కొంతమంది, సలార్పురియా అని చెప్పి వీళ్ళందరూ వచ్చారు. అంటే వీళ్ళంతా ఏంటంటే నేషనల్ రియల్ ఎస్టేట్ పర్సన్స్. వాళ్ళు హైదరాబాద్ మీద చూపు పెట్టారు, ఏ మాట కామాట పెడితే. ఎందుకంటే ఇక్కడ వాతావరణం బాగుంటుంది ఒకటి, మన లోకల్ ప్లస్ పాయింట్స్ అన్నమాట ఇవి.
ఓకే
గవర్నమెంట్ కూడా పాజిటివ్గా ఉంది, అలాగే ఇంటర్నేషనల్గా పెట్టుబడులు వస్తున్నాయి ఇక్కడికి, చాలా కంపెనీలు వస్తాయి ఇక్కడికి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా ఆల్రెడీ డెవలప్ అయ్యి ఉంది. ఏది హైదరాబాద్ వెస్ట్ అంతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది. వీటన్నిటి కారణాలతో వీళ్ళందరూ వచ్చారు. వచ్చి ఆక్షన్స్లో ల్యాండ్స్ కొన్నారు, కొని స్టార్ట్ బిజినెస్ మొదలెట్టారు, హై రైజ్ పెట్టేశారు. హై రైజ్ రావటం వల్ల ఏం జరిగింది అంటే అందరూ హై రైజ్లో కొనలేరు. ఇప్పుడు డబ్బున్న కొన కొనటం ఇష్టం లేని వాళ్ళు ఉంటారు హై రైజ్. ఓ పక్క హై రైజ్తో పాటు ప్యారలల్గా గేటెడ్ కమ్యూనిటీస్ కూడా స్టార్ట్ అయినాయి. ఏది విల్లా విల్లా కల్చర్ కూడా బాగా వచ్చింది. ఏ వచ్చినానండి ఎంతమంది కొనగలరు అనేది ఒక పాయింట్. ఇవాళ చాలా మంది మొదలెట్టేశారు హై రైజ్. అవి కొన్ని కంప్లీట్ అవ్వకుండా ఆగిపోయినాయి, కొన్ని కంప్లీట్ అయినా ఎవరో ఒక పేరెన్నికన్నా ఒక నాలుగైదు కంపెనీలు వాళ్ళ దగ్గర కొంటున్నారు తప్పితే అందరి దగ్గర కొనట్ల.